అని అందరూ ఎవర్ మంచి నేడుస్తున్నాను స్పెక్యులేటింగ్ అందరికి చిన్న డిసపాయింట్మెంట్గా ఉండొచ్చు వీడియో ఇక్కడ పాయింట్ ఏంటంటే సి సింట్ ఎక్స్ప్లెయిన్ ద హోల్ కాన్సెప్ట్ ఇప్పుడు నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాయి అనే ఎలిగేషన్ ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతన్నాయి ఇక్కడ విచిత్రం ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో నాలుగు డిఫరెంట్ టూరిస్ట్ లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతన్నాయి వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం కేసులు పెట్టడం జరిగింది ఇక్కడ పాయింట్ వన్లో ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి లేదు ఎవరో థర్డ్ పార్టీ అసలు సంబంధం లేని వాళ్ళు సో ఆ కాంటెక్స్లో అసలు ఈ కేసు ఎలాగా ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ నాకు కానీ నా మనుషులు కానీ ఇది ఒక పర్సిక్యూషన్ చేయడానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న లాస్ లాస్ని వాడుతున్నారా లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ వెపనైజింగ్ ద సిస్టమ్స్ ఆఫ్ ద పోలీస్ అది అమెరికాలో జరుగుతుంది యూరోప్లో జరుగుతుంది ఇక్కడ కూడా జరుగుతుంది అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను క్లెయిన్ చేయట్లేదు ఐ థింక్ ఇట్ ఇట్ హ్యాపెన్స్ ఇన్ అర్టెన్ ఒక ఏమంటారు అని ఒక వే అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు చేయడానికి టెంప్టేషన్ ఉండొచ్చు బట్ ఎవెన్షువీ దెర్ ఇస్ అ లా ఆఫ్ ద ల్యాండ్ విచ్ విల్ టేక్ ద ఫైనల్ కాల్ సో అది దాట్ ఐ కంప్లీట్లీ అగ్రీ ఐ మీన్స్ సర్ బిలీవ్ ఇన్ దాట్ అండ్ ఐ బై దాట్ ఈస్ ఎ సిటిజన్ సో ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది నేను ఒక రిప్లై ఇచ్చాను ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు అండ్ ఇట్ ఈస్ వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్లీ టైం అడిగాను ఇదేంటి కేసు ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్లో అన్ని అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు అది సో విచ్ బేసిక్లీ మీన్స్ ఇట్ ఈస్ బీయింగ్ డన్ ఫర్ పర్పస్ అదర్ దెన్ ద అర్జెన్సీ ఆఫ్ ద కేస్ ఇప్పుడు అర్జెన్సీ సింగ్ కేసు అండి మీరు మర్డర్ లో గేటలో ఏం జరిగి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి